హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Anu's kitchen. ఈరోజు ఈ వీడియోలో నువ్వుల పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ పచ్చడి వేడివేడి అన్నంలోకి, చపాతీ, దోశ, ఇడ్లీలోకి చాలా బాగుంటుంది. అన్నంలోకి అయితే కొద్దిగా గట్టిగా ఈ విధంగా చేసుకుంటే బాగుంటుంది. దోశ, ఇడ్లీలోకి అయితే ఇంకొంచెం పలసగా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ కమ్మటి నువ్వుల పచ్చడిని ఎలా చేసుకోవాలో చూద్దాము. 4 టమోటాలు, కొద్దిగా కొత్తిమీర, కొంచెం పుదీనా, 1 కప్పు నువ్వులు, ఆనియన్ 1, 15 ఎండుమిరపకాయలు, 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, 7-8 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా చింతపండు, రుచికి సరిపడా ఉప్పు తీసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఫస్ట్ నువ్వులు వేసుకొని చిన్న మంట పైన వేయించుకోవాలి. నువ్వులు ఈ విధంగా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ధనియాలు, జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు ఈ విధంగా వేగిన తర్వాత వీటిని కూడా ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు ఇందులోనే 1 స్పూన్ ఆయిల్ వేసుకొని టమోటాలని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకొని వేయించుకోవాలి. టమోటాలు ఒక నిమిషం వేయించుకున్న తర్వాత కొత్తిమీర, పుదీనా, వెల్లుల్లి రెబ్బలు, చింతపండు వేసుకొని మళ్ళీ 2 నిమిషాలు వేయించుకోవాలి. టమోటాలు ఈ విధంగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఇవన్నీ బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి ఫస్ట్ నువ్వులు, ఎండుమిరపకాయలు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న నువ్వుల పొడిలోకి వేయించి పెట్టుకున్న టమోటాలు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. పచ్చడి ఒకవేళ గట్టిగా ఉంది అనిపిస్తే కొద్దిగా వాటర్ వేసుకొని, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని మళ్ళీ ఒకసారి ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పచ్చడిని ఒక బౌల్లోకి తీసుకొని ఇప్పుడు పచ్చడికి పోపు పెట్టుకోవడానికి ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, మినప్పప్పు, ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి.
పోపు ఇలా బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడిలోకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపు అంతా పచ్చడిలో కలిసేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతే అండి, నువ్వుల పచ్చడి రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ పచ్చడిని ఒకసారి ట్రై చేయండి. వేడివేడి అన్నంలోకి, టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.